Hello friends, ఈరోజు మనం Sting movie స్టోరీ తెలుగులో తెలుసుకుందాం. సీన్ ఓపెన్ చేస్తానిట్టే ఒక ముసలామ స్వెటర్ కుట్టుకుంటా దయ్యాల సినిమా చూస్తూ ఉంటుంది. ఇంకా వాలకం చూస్తే చూస్తానంటే భయం వచ్చాడుగా ఉంటే అంతలోకి ఏసీలో నుంచి ఏదో సౌండ్ వస్తుంది. ఆ ముసలామ భయపడిపోయి వాళ్ళ ఇంట్లో ఉండే ఒక పెద్ద బుక్ తీసుకుని దాంట్లో నుంచి ఒక నెంబర్కి ఫోన్ చేస్తుంది. వాళ్ళు ఏం కావాలా ఏమని మాట్లాడితే ఈ ముసలామకి మతిమరుపు, ఆమె పేరు కూడా మర్చిపోతుంది. ఇక అందుకనేనేమో ఎవరో ఒక పేపర్ మీద ఆమె పేరు రాసి గోడకు అతికిచ్చింటారు హెల్గా అని. మళ్ళీ నా పేరు హెల్గా, మా ఇంట్లో ఏమో ఎలకలు తిరుగుతా ఉన్నట్టుండయి రాండి అంటే ఆ ఎలకలు బట్టి ఆయన వ్యాన్ వేసుకొని ఆ పెద్ద అపార్ట్మెంట్ కాడికి వచ్చేస్తాడు. ఇక ఆ ఎలకలు బట్టి ఆయన లోపలికి వచ్చి చూస్తే ఆ అపార్ట్మెంట్ ఏసీలో నుంచి ఏదో జిగర జిగరగా కారుతా ఉంటుంది. అది చెక్ చేసి మళ్ళీ లోపల ఆ ముసలాం దగ్గరికి పోయి ఎక్కడ మేడం ఎలకలు ఉండేది అని అడిగితే ఆ ముసలాంకి మతిమరుపు కాబట్టి ఎవరు మీరు అని మాట్లాడుతుంది. మళ్ళీ మీరే ఫోన్ చేసినారు అని మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఆ ముస్లిం వాళ్ళ ఇంట్లో మళ్ళా సౌండ్లు వస్తాయి. అంతలోకి ఆమెకు కొంచెం గుర్తొచ్చి ఆ అవును మా ఇంట్లో ఎలకలు ఉన్నాయి రండి పడుదూరు అని చెప్పి వాయిని లోపలికి పిలిచి లోపలంతా చెక్ చేయమంటాది. వాయిని లోపలంతా తిరిగి చెక్ చేస్తా ఉంటాడు. అక్కడ రక్తం కనపడుస్తుంది. ఏంటి రక్తం అని ముందరకు పోయి చూస్తే అక్కడ ఏసీ గేట్ పగిలిపోయి లోపల ఒక శవం ఉంటుంది. ఎవరిది శవం అని చూస్తే వాళ్ళు చెదులు పట్టేవాళ్ళు, అంటే చెదులకి మందు కొట్టేవాళ్ళు. ఇంకా అతన్ని చూస్తా ఉన్నప్పుడు ఈ ఎలకలు పట్టే ఆయన్ని ఏదో ఒకటి లాక్కొని వెళ్ళిపోతుంది. ఆ ముసలాం ఆ సౌండ్లంతా ఇంటా భయపడిపోతా ఉంటుంది. అసలు ఆ ఇంట్లో ఏముంది అనేది మనం స్టార్టింగ్ నుంచి చూద్దాం. ఒక ఊర్లో మంచు పడతా ఉంటుంది. ఆ టైంలో ఆకాశం నుంచి ఒక యాస్ట్రాయిడ్ వచ్చి ఒక ఇంట్లోపల పడి దది గుడ్డు మాత్రం మారి దాంట్లో నుంచి ఒక సాలిపురుగు బయట వస్తుంది. ఇక బయటకు వచ్చిండేది ఆ ఇల్లంతా తిరుగుతా ఉంటుంది. కాకపోతే ఆ ఇల్లు పెద్ద మనుషులుండే ఇల్లు కాదు, చిన్న బొమ్మ ఇల్లు. దాంట్లో తిరుగుతా ఉంటుంది. అంటే ఆ సాలిపురుగు మామూలు సాలిపురుగులాగే చిన్నదిగా ఉంటుంది. ఇక అపార్ట్మెంట్లోకి ఒక పాప ఏసీ డోర్లోంచి లోపలికి వచ్చి ఆడుండే భయంకరంగా ఉండే బొమ్మలన్నీ ఫోటో తీసుకుంటా ఉంటుంది. ఆ సాలిపురుగు ఆ పిల్ల మీదకి ఎక్కుతుంది. ఆ అపార్ట్మెంట్లో ఒక ముసలామ ఎవరు నా రూమ్లోకి వచ్చిందని అరుచుకుంటా వస్తా ఉన్నప్పుడు ఈ చిన్న పాప ఆ బెడ్ దగ్గర ఉండే ఒక అగ్గిపెట్టి తీసి పొలాలన్నీ బయట పారేసి ఆ సాలిపురుగుని ఆ అగ్గిపెట్టిలో పెట్టుకొని ఎట్టొచ్చింది అట్టే వెళ్ళిపోతుంది తెలివిగా. కాకపోతే ఆ ముసలామ ఆడికొచ్చి చూసే కిందకి ఆడ అగ్గిపుల్లలు ఉంటాయి. ఆమె నా రూమ్లోకి వచ్చిండేది ఎవరో తెలుసు అని చెప్పి అరుచుకుంటా వెళ్ళిపోతుంది. ఆ చిన్న పాప పేరు చార్లోట్. చార్లోట్ ఆ స్పైడర్ తీసుకొని ఒక గ్లాస్ జార్లోకి వేస్తుంది. అందులోకి ఆడికి వాళ్ళ నాన్న ఈతన్ వస్తాడు. ఆ పిల్ల ఆ స్పైడర్ని దాచిపెడతా వాళ్ళ నాయన నువ్వు మీ బామ్మ రూమ్లోకి పోయినావా అంటే లేదు నేను పోలేదని చెప్తుంది. మళ్ళా నిజం చెప్పు అంటే నిజంగా నేను పోలేదని కిందకి సరే అని గుమ్మ నిలిపోతాడు. ఆడుండే వాళ్ళందరూ ఒక ఫ్యామిలీనే. ఈ చిన్న పాపకి ఒక తమ్ముడు ఉంటాడు. ఇంకా వాళ్ళమ్మ నాన్న. ఇక స్టార్టింగ్ లో కనబడుతుంది హెల్గా అనే ముసలామ, ఈ పాప వాళ్ళ అమ్మమ్మ. ఇంకో ముసలామ ఆ హెల్గా వాళ్ళ అక్క. ఇక ఈథెన్ చార్లెట్ వాళ్ళ సొంత నాన్న కాదు, రెండో నాన్న. వాళ్ళందరూ ఒక డ్రాయింగ్ ఆర్టిస్టులు, కార్టూన్ బొమ్మలన్నీ వేసుకుంటా అట్లా బుక్లు పబ్లిష్ చేస్తూ ఉంటారు. ఈ పాప ఈ స్పైడర్ దగ్గరికి వచ్చేసి నీకు ఆకలిగా ఉంటే ఓలయ్యి అని చెప్పి ఒక కోడ్ నేర్పిస్తుంది.
అనే మాటతో. మళ్ళా దానికి Sting అని ఒక పేరు పెట్టేసి అది ఎప్పుడు ఓలేసినా దానికి ఆడాడ చెదు పురుగులు బొద్దింకలు ఇవన్నీ కనపడిసి ఎత్తుకొని వచ్చి దానికి ఫుడ్ పెడతా ఉంటుంది. అది జమ్మని తినేస్తా గంటల్లో పెరిగిపోతా ఉంటుంది దాని సైజు. ఇక ఇదే టైంలో ఈథన్ మామూలుగా మార్నింగ్ అంతా కామిక్ బుక్స్ బొమ్మలు వేస్తూ ఉంటారు, కార్టూన్ బొమ్మలన్నీ వేసి పేపర్లోకి పంపించేదానికి. నైట్ అయిందనుకో ఆ అపార్ట్మెంట్ మొత్తాన్ని మెయింటెనెన్స్ చేసేవాడు మాతో ప్లంబర్ మాతో వర్క్ చేస్తూ ఉంటాడు. ఆ అపార్ట్మెంట్ ఓనర్ ముస్లిం పేరు గంటర్. ఆమె ఈతనికి ఒక కండిషన్ పెట్టింటుంది, నువ్వు ఈ అపార్ట్మెంట్ మెయింటెనెన్స్ మొత్తం చూసుకోవాలా, ప్లంబింగ్ వర్క్, చెత్తనెత్తుకొని పాడేసేది మొత్తం ఆల్ ఇన్ వన్ మాతో. ఒకవేళ నువ్వు ఆ పనులన్నీ చేయలేదంటే నిన్ను ఈ అపార్ట్మెంట్లో పెట్టము, ఇప్పుడే బయటకు వెళ్ళిపోవచ్చు అనే మాతో ఒక కండిషన్ పెట్టింటుంది. ఇంకందుకని ఈతను ఇంకేం చేయలేక మొత్తం ఆ పనులంతా చేస్తా ఉంటాడు వాళ్ళ బిడ్డల కోసం, వాళ్ళ పిల్లం కోసం. ఇక ఈతను కూర్చొని బొమ్మలు వేస్తా ఉన్నప్పుడు ఆ బొమ్మలో ఒక బొమ్మ బాగలేదు అని చెప్పి ఈతన్ కూతురు చార్లెట్ వచ్చేసి ఆ బొమ్మ కళ్ళు గీస్తుంది. మళ్ళీ వాళ్ళు హ్యాపీగా తినేసి పనుకున్నప్పుడు ఈతన్ ఆ పిల్ల బొమ్మ గీసిండే కళ్ళు ఈతనికి నచ్చక అవంతా ఎరేజ్ చేసేసి మళ్ళీ చార్లెట్ రూమ్ లోకి వచ్చి చూస్తాడు. అక్కడ ఆ జారులో సాలిపురుగు గూడంతా కనపడుస్తూ ఉంటుంది. అది ఏంది అని చూస్తా ఉన్నప్పుడు ఆ చార్లెట్ చిన్న పాప వస్తుంది. ఇంకా వాళ్ళ కూతురుతో మాట్లాడేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ గ్యాప్ లో ఈ దొంగసాలి పురుగు అక్కడి నుంచి ఎవరికి తెలియకన్నా సైలెంట్ గా ఆ జాడి మూత తీసేసి బయటికి దానికి కావాల్సిన పురుగులు అన్నీ తింటా ఉంటుంది. అదే టైంలో ఆ ఇంటి ఓనర్ గట్టర్ ముసలామ ఒక చిలకను పెంచుకుంటా ఉంటే ఆ చిలకను మొత్తాన్ని ఈకలతో సహా పూర్తి పెరికేసి చంపేసి మళ్ళా ఎట్లొచ్చిందో అట్లా వెళ్ళిపోతుంది. ఆ దొంగసాలి పురుగుకి ఇంకో టాలెంట్ కూడా ఉంది. అదేంటంటే ఎవరు వాయిస్నైనా అది మిమిక్రీ చేసేయగలదు. ఇక అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటా ఉంటే ఆ గట్టర్ ముసలామ ఓ అని అరస్తా ఉంటుంది. ఏమబ్బా అని ఈతను అక్కడ వెళ్ళి చూస్తే అక్కడ Sting చంపేసిందే చిలకైతే కనపడుస్తుంది. ఇంక వాళ్ళు అదంతా చేసినది ఎలకలే అనుకుంటారు. కాకపోతే ఎలకలు అలా చంపవు, లోపల విషాన్ని అంతా ఎక్కించవు, డైరెక్ట్ గా తినేస్తాయి అని చెప్పి ఈతను చెప్తాడు. ఇక సరే అని వాళ్ళు ఎలకలన్నిటిని పట్టిద్దామని ఎలకలు పట్టే ఆయన ఫోన్ చేస్తారు. ఆయన పేరు ఫ్రాంకు. ఆయన ఆ అపార్ట్మెంట్కి వచ్చేసి ఈ అపార్ట్మెంట్లో ఏందో ఉంది, నేను మొత్తం చూస్తాను అని చెప్పి ఆ అపార్ట్మెంట్ మొత్తానికి పొగబెట్టాలంటాడు ఎలకలు పోయేదానికి. ఇంకా వాళ్ళు కూడా సరేలే అని చెప్తారు. ఇంకా ఆయన ఏసీల్లోనూ ప్రతి రూమ్లోనూ పొగ పెట్టుకుంటా ఉన్నప్పుడు చార్లెట్ ఆ స్టింగ్కి ఫుడ్ అంతా వేస్తా ఉంటుంది, బొద్దింకలన్నిటినీ. అదే టైంలో నెఫ్తిలిన్ బాల్ ఒకటి ఆడపడే కిందకి ఆ సాలిపురుగు భయపడిపోతా ఉంటుంది. నెఫ్తిలిన్ బాల్ అంటే రసగుల్లానో ఏదో అంటారు, నాకు సైడ్గా ఐడియా లేదు, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇక చార్లెట్ ఏంది ఇది భయపడుతుంది అని ఆ నెఫ్తలిన్ బాల్ని సాలిపురుగు గూడు కంటిస్తే అది కాలిపోతా ఉంటుంది. అంతలోకి ఆ సాలిపురుగు భయపడతా అరస్తా ఉంటుంది. ఇంకా ఆ పిల్ల ఆ నెఫ్తలిన్ బాల్ని దూరంగా పారేస్తుంది. ఇక ఫ్రాంక్ అన్ని రూముల్లోనూ స్ప్రే చేస్తూ ఉంటాడు. ఆ అపార్ట్మెంట్లో ఒక సైంటిస్ట్ ఉంటాడు, వాడు జంతువుల మీదంతా ప్రయోగాలు చేస్తూ ఉంటాడు. ఇక ఫ్రాంక్ ఆ రూమ్లో కూడా స్ప్రే చేసి ఈతన్ వాళ్ళ ఇంట్లో స్ప్రే చేయడానికి వస్తాడు. అదంతా స్ప్రే చేసిన తర్వాత చార్లెట్ రూమ్ లో పోయి స్ప్రే చేద్దామంటే ఆ పిల్ల నా రూమ్ లో అంతా స్ప్రే చేయొద్దు, నా దగ్గర ఒక సాలిపురుగు ఉంది, దానికి భయము అని చెప్పే కిందకి ఫ్రాంకు సరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయి మళ్ళా అపార్ట్మెంట్ మొత్తానికి పొగబెట్టిన దానికి డబ్బులు తీసుకొని పూర్తిగా ఇంటికి వెళ్ళిపోతాడు. ఇక రాత్రి అవుతుంది. అందరూ పనుకున్నప్పుడు అలా ఆ Sting ఆ జారు మూతను ఓపెన్ చేసి వేరే ఒక రూమ్ లో ఒక ఆమె పనుకో ఉంటుంది తాగేసి. వాళ్ళ కుక్క ఒకటి ఉంటుంది. ఆ కుక్క ఈ సాలిపురుగును చూసి అరస్తా ఉంటుంది. ఇంకా నిద్ర లేసి ఇది పొద్దున ఒక సతాయిస్తాను నిద్రపోనీ కన్నా అని చెప్పి ఆ కుక్కను బయట ధరిమేసి లోపలికి పోయి మాత్రలు వేసుకొని వాళ్ళ భర్తది పిల్లలది ఫోటో పట్టుకొని చూస్తా ఉన్నప్పుడు ఆ ఫోటో వెనకాలకి ఆ సాలిపురుగు వచ్చేసి ఆ బిడ్డ మీద ఎక్కేసి దాని పనులతో ఆ పిల్ల చెంప మీద కొరికేసి విషాన్ని అయితే ఎక్కిచ్చేస్తుంది. అంతలోకే ఆ బిడ్డ కిందన పడిపోయి మళ్ళా ఓపిగ్గా లేసి ముందరుండే అద్దం కళ్ళు చూస్తే ఆ బిడ్డ చెవుల్లోంచి తలకాయ నుంచి రక్తం వచ్చేస్తా ఉంటుంది. దాన్ని చూసి ఆ బిడ్డ కళ్ళు తిరిగి వెనక్కి పడితే వెనకాల కమోడు దమ్మని తగులుతుంది. ఈ బిడ్డ నొప్పితో బాధపడతా ఉంటే ఆ సాలిపురుగు వచ్చేసి ఆ బిడ్డ నోట్లో దామను పోయి గొంతులో నుంచి పొట్టలోకి పోయి పొట్టంతా కోసేసి ఆ పిల్లని చంపేసి మళ్ళా ఎట్టొచ్చిందో అట్టే వెళ్ళిపోతుంది. ఆ తర్వాత చార్లెట్ Sting ని తీసుకొని ఆ అపార్ట్మెంట్ లో ఉండే సైంటిస్ట్ దగ్గరికి పోయి, నీ దగ్గర చేపలు పెట్టుకునేట్టు చాలా డబ్బాలు ఉన్నాయి కదా, నాకు డబ్బా ఇయ్యి, నేను నా సాలిపురుగును పెట్టుకోవాలా అంటే, ఎందుకు ఇప్పుడు ఉండేది సరిపోతుంది కదా ఆయన చెప్పే కిందకి ఆ పిల్ల ఇది గంటల్లోనే పెరిగిపోతుంది, అట్లే మిమిక్రీ కూడా చేస్తుంది అంటే ఆ సైంటిస్టు అవునా సరేలే నా దగ్గర పెట్టుకుంటాను, మళ్ళీ ఇది నీ దగ్గర సేఫ్గా ఉంటుంది అనిపిస్తే నేను ఫ్రీగానే నీకు డబ్బా ఇస్తా అని చెప్పి ఆ పిల్లకి చెప్పిన తర్వాత ఆ పిల్ల పోయేటప్పుడు మా నాయనకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చెప్పొద్దని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈతన్ ఇంకా ఆడ కుక్క అరస్తా ఉంటే ఏంది ఇది అరస్తాంది అని చెప్పి మళ్ళా ఆ బిల్డింగ్ మొత్తానికి సూపర్వైజర్ కాబట్టి ఫోన్ దగ్గర ఉండే డూప్లికేట్ కీతో ఆ తాళం ఓపెన్ చేసి లోపల చూస్తే ఆ బిడ్డ చచ్చిపోయి ఉంటుంది. మళ్ళీ పోలీసులకు ఫోన్ చేస్తాడు, వాళ్ళందరూ వస్తారు, ఇన్వెస్టిగేషన్ చేస్తారు, మళ్ళా వెళ్ళిపోతారు. ఈ టైంలో ఆ సైంటిస్టు ఈతన్ని పిలిచి, నీ కూతురు ఇట్లా ఒక భయంకరమైన సాలిపురుగుని పెంచుతాంది, దానివల్ల మీ కుటుంబం మొత్తం చచ్చిపోయే అవకాశం ఉంది, దీన్ని నేను నేషనల్ హెల్త్ ఆర్గనైజేషన్కి ఎత్తుకొని పోతాను అని చెప్తే ఈతను సరే నీ ఇష్టం వచ్చింది చేసుకో అని ఆటి నుంచి రూమ్కి వచ్చేసి వాళ్ళ కూతురు నరస్తాడు. నువ్వెందుకు ఇట్లా సాలిపురుగుని పెంచినావు, మాకెవరికి చెప్పకన్నా అంటే చార్లెట్ దానికి నువ్వే నా తండ్రివి కాదు, నన్నేం దబా ఇచ్చేదానికి మాట్లాడేదానికి, మా నాయన వస్తాడు, నువ్వేం నాకు చెప్పనవసరం లేదు అని మాట్లాడే కిందకి ఈతను మీ నాయన ఎందుకు వస్తాడు, మీ నాయన మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయినాడు, నేను చూసుకుంటా ఉన్నాడు, మీ నాయన ఇరవై నిమిషాల దూరంలోనే ఉంటాడని చెప్తే ఆ పిల్ల బాధపడుకుంటూ వెళ్ళిపోతుంది. ఎందుకంటే వాళ్ళమ్మ వాళ్ళ ఆయన పక్కూరు వినాడు వస్తాడని చెప్పింటుంది కానీ వదిలేసి వెళ్ళిపోయినాడు అని చెప్పినాడు. ఇంకా మొగుని తిట్టినా కూడా ఆ బిడ్డ గమ్ము నుండి కూతురు నువ్వు మాట అనేగిందికి మొగుని తిట్టేసి అటు నుంచి వెళ్ళిపోతుంది. ఇక వీళ్ళ కథను పక్కన పెడితే ఈ సైంటిస్ట్ కూడా గమ్మున ఉండకన్నా చార్లెట్ ఆ సాలిపురికి బొద్దింకలంతా వేసి పెంచితే ఈడు ఎలకలు కుందేళ్ళు అంతా వేసి పెంచేసి చిన్న బొద్దింక సైజులో ఉండే సాలిపురుగుని ఒక కుక్క సైజులో అయితే పెంచేస్తాడు. ఇక అపార్ట్మెంట్ లో వాళ్ళందరూ వాళ్ళ పనుల్లో ఉన్నప్పుడు ఆ సాలిపురుగు దాని పెట్టిండే జారిని పగలగొట్టేసి బయటకు వచ్చేస్తుంది. ఇక ఆ ఇంటి ఓనరు గట్టర్ ముస్లాం దగ్గర ఒక పిల్లి ఉంటుంది. ఆ మందు తాగుతా అట్టా తిరగతా ఉన్నప్పుడు ఈతన్ అక్కడుండే ఒక హీటర్ పని చేయలేదని దాన్ని కొడతా ఉంటాడు పని చేసేదానికి. ఇంకంతలోకి ఆ బిడ్డ ఆడికొచ్చేసి ఏం చేస్తున్నావు నువ్వు మొత్తం ఎరగొట్టేస్తావా అంటే ఈతన్ దీన్ని ఇలాగే చేస్తేనే వర్క్ అవుతుందని చెప్తా ఉంటాడు. దానికి ఆ ముసలామె ఈతన్ని తిట్టేసి బాగా రెడీ అని చెప్పి అక్కడి నుంచి రూమ్ లోకి పోయి ఆమె దగ్గర ఉండే పిల్లికి భోజనం పెడుతుంది. ఆ పిల్లిని చూస్తే ఆ పిల్లి ఏడా కనపడదు. అక్కడుండే ఏసీ డోర్ లో నుంచి అరస్తా ఉన్నట్టు సౌండ్లు వినపడతాయి. ముసలామె ఆ డోర్ ఓపెన్ చేసి లోపలికి పోయి లైట్ వేసి చూస్తే ఉనిట్టుండి ఆడికి స్పైడర్ వచ్చేసి ఈ ముసలామెను లాక్కొని వెళ్ళిపోతుంది. మళ్ళా ముసలామెని దాని వెబ్బుతో అంతా కట్టేసి పెట్టేస్తుంది, ఇంకా చంపిండదు. ఇక వీళ్ళ కథ పక్కన పెడితే ఈతన్ మళ్ళా రూమ్ కి వచ్చేసి అక్కడ టీవీ పని చేయకన్నా ఉంటే దాన్ని రిపేర్ చేస్తా ఉంటారు. ఇంకా అదే టైంలో ఆడుండే కుక్క అరస్తా ఉంటుంది. వాళ్ళ భార్య ఎవరితోనో ఫోన్లో గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది. వాళ్ళ కూతురు పక్క సెల్లు పెట్టుకొని నవ్వుకుంటా ఉంటుంది. ఆ టీవీ పని చేయకన్నా ఉంటే బుర్రంతా మెంటలు వచ్చిన టైపు టీవీ పగలగొట్టేస్తాడు. ఇంకా చూసిన ఈతని భార్య వాళ్ళ కొడుకుని వాళ్ళ కూతురు దగ్గర ఇచ్చి పంపించేసి ఈతనితో మాట్లాడుతూ ఉంటుంది. ఈ టైంలో చార్లెట్ వాళ్ళ తమ్ముని పక్కన పనుకొని పెట్టేసి సెల్ నొక్కుంటా ఉంటుంది. లోకి ఆడికి స్పైడర్ వచ్చి ఆ పిల్లని చూసేసి పక్క రూమ్ లో ఉండే వాళ్ళమ్మని వాళ్ళ నాయన్ని ఇద్దరిని ఎత్తుకొని వెళ్ళిపోతుంది. ఇక చార్లెట్ అట్టా సెల్ నొక్కుంటా తిరుక్కుంటా ఉంటే ఆడ వాళ్ళమ్మ వాళ్ళ నాయన కనపడ్డు. అంతలోకి ఆడ వాళ్ళ ఇంటికి వచ్చిండే చిన్న కుక్క అరస్తా ఉంటే ఆడేవి చూస్తుంది. ఆడ చూస్తే ఏందో సౌండ్లు వస్తా ఉన్నట్టుంటాయి. ఏందబ్బా అని లోపల చూస్తా ఉన్నప్పుడు ఆ Sting చార్లెట్ ను కూడా ఎత్తుకొని వెళ్ళిపోదామని వస్తా ఉంటే చార్లెట్ ఆ పక్కన ఉండే ఒక టేబుల్ ని ఆ డోర్ కి అడ్డంగా పెట్టేసి అటు నుంచి వెళ్ళిపోతుంది. అంతలోకే ఆ సాలిపురుగు వచ్చేసి ఉయ్యాల్లో పనుకోబెట్టిండే వాళ్ళ తమ్ముని ఎత్తుకొని వెళ్ళిపోతుంది. చార్లెట్ వాళ్ళని ఎలాగైనా తీసుకొని రావాలని చెప్పి ఆ Sting కి నెఫ్ట్ బాల్స్ అంటే భయము. ఇంకా ఇంట్లో ఉండే ఆ బాల్స్ అన్ని తెచ్చి మిక్సీలో వేసి బాగా మిక్సీ కొట్టి జ్యూస్ మాత్రం చేసి వీడి దగ్గర వాటర్ గన్ ఉంటుంది, అంటే నీళ్లు పోసుకుని ఆట్లాడుకునే తుపాకీ, దాంట్లో పోసుకొని ఇంకా Sting ఆడుందో ఆడికి పోతా ఉంటుంది. ఇక ఆ ఏసీలో పోతా ఉన్నప్పుడు ఉనిట్టుండి ఆ పిల్లకి పక్కన ఒక పిల్లి కనపడుస్తుంది చచ్చిపోయిండేది. ఇంక ఈ బిడ్డ సౌండ్ చేస్తే ఆ స్పైడర్ ఆడొస్తుందా అని చెప్పి నోరు మూసి పెట్టుకొని అట్లే నడుచుకుంటా పోతా ఉంటుంది నాలుగు కాళ్ళ మీద. ఇక ఈ సైంటిస్ట్ కొని కనిపెడితే వానికి ఏమైనా తెలిసిండొచ్చు అని చెప్పి వన్ రూమ్ బి చూసినప్పుడు ఫస్ట్ ఆ Sting పెద్దదై బయటకు వచ్చి చంపేసింది అయితే ఆ సైంటిస్ట్ని చంపేసి పైనుండే సీలింగ్ అయితే వెబ్బేసి కట్టేసి ఉంటుంది. అది చూస్తానంటే ఆ చిన్నపిల్ల భయపడిపోయి అటు నుంచి బయలుదేరి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ రూమ్కి వచ్చేసి ఆమెని వాళ్ళ అమ్మ వాళ్ళ గురించి అడిగితే ఆమెకు తెలియదు అని చెప్తుంది. ఎందుకంటే వాళ్ళ అమ్మమ్మకి ముందే మతిమరుపు. ఇక ఈ Sting అందరినీ ఎత్తుకొని వెళ్ళిపోతాను కానీ వాళ్ళ అమ్మమ్మని మాత్రం ఎత్తుకొని పోయిండదు. ఎందుకంటే వాళ్ళ అమ్మమ్మ వేసుకోండి స్వెటర్కి నెఫ్ట్ బాల్స్ అయితే ఎక్కువ పూసేసి తింటారు. అంటే కాక్రోచెస్ ఇవేం రాకన్నా ఆ తెల్ల బాల్స్ అంతా ఎక్కువ స్మెల్ వస్తూ ఉంటుంది. అందుకని ఆ Sting కాదు ఆ వాసన అంటే భయం కాబట్టి వాళ్ళ అమ్మమ్మని మాత్రం ఏం చేయకుండా ఉంటుంది. ఇంకా ఆ పిల్ల వాళ్ళ అమ్మమ్మని ఆ స్వెటర్ తీయద్దు అని చెప్పేసి అక్కడి నుంచి పోయేటప్పుడు వాళ్ళ అమ్మమ్మ పేరు పోలీసుల నెంబర్ రాయి చేసి వాళ్ళకి ఫోన్ చేయమని చెప్పి వాళ్ళ నాయన వాళ్ళని వెతికేదానికి వెళ్ళిపోతుంది. ఇంకా మళ్ళా ఏసీలో ఎతకుతా ఉన్నప్పుడు వాళ్ళ నాయన్ని ఆ Sting ఒక తాను కట్టేసి పెట్టేసి ఉంటుంది. మళ్ళా చార్లెట్ నెఫ్ట్ బాల్స్ నీళ్ళన్నింటినీ వాళ్ళ నాయన మీద పోసేగినికి ఆ వెబ్ మొత్తం కరిపి వాళ్ళ నాయన్ని అయితే కాపాడేస్తుంది. ఇక అదే టైంలోనే స్టార్టింగ్ హెల్గా ముస్లామా ఎలకల బట్టే ఫ్రాంక్ అయితే ఫోన్ చేసింది కదా, అది ఇప్పుడు చేసింటుంది. మళ్ళా ఫ్రాంక్ వచ్చి ఆడంతా చూస్తా ఉన్నప్పుడు ఫ్రాంక్ ను కూడా ఆ స్పైడర్ ఎత్తుకొని వెళ్ళిపోతుంది. ఇక చార్లెట్ ఈతన్కి ఆ గన్లో ఉండే వాటర్ గురించి చెప్పేసి ఆ Sting కి ఎట్లయినా చంపేద్దాము అని వాళ్ళు ప్లాన్ చేస్తా ఉన్నప్పుడు ఆ Sting వాళ్ళిద్దరిని పట్టుకునేదానికి వచ్చేస్తుంది. ఆ దెబ్బతో వాళ్ళు అక్కడి నుంచి జారిపి కింద పడిపోతారు. కాకపోతే దాని కింద ఎగ్జాక్ట్ గా చెత్తకుప్ప ఉంటుంది. దాంట్లో పడే కిందకి దెబ్బలు తగులుతాయి, చచ్చిపోరు. ఆ Sting కూడా అక్కడికి వచ్చేస్తుంది వాళ్ళందరినీ చంపి తినేద్దామని. అక్కడుండే చార్లెట్ని తినేద్దాం అనుకుంటా ఉన్నప్పుడు ఈతన్ దాని మీదకి ఆ నెఫ్ట్ బాల్స్ నీళ్ళన్నీ పోసేసి దూరంగా తరిమేస్తాడు. అంతలోకి ఆడికి ఫ్రాంక్ కూడా వీళ్ళొచ్చిండే దావకుండానే దబక్కన వచ్చి కింద పడతాడు. అక్కడుండే చార్లెట్ని చూసి, ఏమే బుద్ధి లేందానా, నువ్వు ఒక కుక్కనో పిల్లునో పెంచుకోకన్నా ఈ స్పైడర్ని ఎందుకు మేము పెంచుకున్నావనే మాతో తిట్టేసి మళ్ళీ దాన్ని ఏం చేయాలని ఆలోచిస్తా ఉన్నప్పుడు ఈ నీళ్ళ గురించి చెప్తారు. ఈ నీళ్ళు దాని మీద పోస్తే అది చచ్చిపోతుంది అని. కాకపోతే వాళ్ళ దగ్గర ఉండే నీళ్లు చాలా తక్కువ, ఎందుకంటే అన్ని పోసేసి ఉంటారు. ఇంకా ఫ్రాంక్ నాకు కూడా కొన్ని ఏంటి అని చెప్పి తీసి నెత్తిన పోసుకుంటాడు. అంతలోకి ఇంకా దాన్ని చంపేదానికి ఈ నీళ్ళే కాదు, నా దగ్గర మేకులు కొట్టే గన్నుంది, దాంతో చంపేస్తాను అంటే ఆ Sting ఆడుండే ఏసీలు గుండా అట్లా ఇట్లా తిరుగుతా ఉంటుంది. వీడు టిష్కుం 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 అనే ఆ మేకుల గన్నుతో కాల్చే కిందకి ఆడుండే పైపులకన్నిటికీ బొక్కలు పడిపోయి వాళ్ళ మీద నీళ్లు పడిపోతాయి. దానివల్ల వాళ్ళ మీద ఉండే నెఫ్ట్ బాల్ స్మెల్ అంతా వెళ్ళిపోతుంది. అంటే ఇప్పుడు ఆ స్పైడర్ కి నచ్చని స్మెల్ వాళ్ళ దగ్గర లేదు. అందుకని అక్కడుండే ఫ్రాంక్ ని తన వెబ్ వేసుకొని లాక్కొని వెళ్ళిపోతుంది. ఇంకా వీళ్ళిద్దరూ భయపడతా అక్కడ గార్బేజ్ మొత్తాన్ని ప్రెస్ చేసే ఒక హైడ్రాలిక్ ప్రెస్ ఉంటుంది. దాన్ని చూస్తానంటే ఈతనికి ఒక ఐడియా వస్తుంది. ఆ స్పైడర్ ని ఆ హైడ్రాలిక్ ప్రెస్ కిందకి రప్పిస్తే మళ్ళీ దాన్ని నొక్కి చంపేయచ్చు అని వాళ్ళు ప్లాన్ వేసి ఆ హైడ్రాలిక్ ప్రెస్ కుండే వైర్ తీసుకొని ఆ హైడ్రాలిక్ ప్రెస్ కి దాటుకొని దాని లోపలికైతే వెళ్ళిపోతారు. ఇక అక్కడే ఈతన్ కొడుకుని భార్యని ఆ సాలిపురుగు కట్టేసి పెట్టేసి ఉంటుంది. మళ్ళీ ఈతన్ తన దగ్గర ఉండే కొన్ని నీళ్లు వాళ్ళిద్దరి మీద పోసేసి వాళ్ళిద్దరిని ఇడిపిస్తారు. వాళ్ళిద్దరూ ప్రాణాలతోనే ఉంటారు. ఇదే టైంలో ఆ స్పైడర్ కూడా వీళ్ళ దగ్గరకు వస్తా ఉంటుంది. ఈతన్ ఇంకా దాన్ని హైడ్రాలిక్ ప్రెస్ కింద నలిపేద్దామని బటన్ నొక్కితే ఆడ ప్లగ్ జారిపోయింటుంది. అంతలోకి ఆ స్పైడర్ లోపలికి వచ్చేస్తా ఉంటే చార్లెట్ అక్కడ ఉండే ఒక రేకెత్తుకొని అడ్డం పెడతా ఉండి ఆ గ్యాప్ లో ఈతన్ ఆ కరెంట్ ప్లగ్ ని ఎత్తుకొని చెక్కినప్పుడు అది షాక్ కొట్టి ఈతన్ అయితే కళ్ళు తిరిగి పడిపోతాడు. ఆ టైంలో చార్లెట్ ఆ ప్లగ్ ఎత్తుకొని నొక్కే కిందకి ఫైనల్ గా ఆ స్పైడర్ చచ్చిపోతుంది. ఇక వాళ్ళందరూ అక్కడి నుంచి బయటకు వస్తారు. మళ్ళీ ఈతన్ కొంచెంసేపుల తర్వాత మళ్ళా కళ్ళు తెరుస్తాడు. మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీ అందరూ వాళ్ళ గొడవలన్నీ మర్చిపోయి చార్లెట్ ఈతన్ని తండ్రిగా స్వీకరించి వాళ్ళందరూ హ్యాపీగా ఉంటారు. కానీ అందరూ ఎక్స్పెక్ట్ చేసిండేదే ఆ సాలిపురుగు మళ్ళా కొన్ని గుడ్లు అయితే పెట్టేసి ఉంటుంది ఆ అపార్ట్మెంట్లో. అక్కడితో సినిమా అయిపోతుంది. అలా మనుషులు చంపే ఒక స్పైడర్ని ఒక చిన్న పిల్ల తెలియకుండానే పెంచింటుంది. సో ఇంతే ఫ్రెండ్స్ Sting movie స్టోరీ. నేను చెప్పిన మూవీ స్టోరీ మీకు కనుక నచ్చింటే వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకునేసేయండి. Okay friends, bye bye.